విద్యుత్ ఉద్యోగులు, కార్మికులు సమస్యలు పరిష్కరించకుంటే ఆందోళన తీవ్రతరం చేస్తామని ఏపీజేఏసీ రాష్ట్ర అధ్యక్షులు కృష్ణయ్య ప్రభుత్వాన్ని హెచ్చరించారు. నంద్యాల జిల్లా విద్యుత్ శాఖ కార్యాలయంలో, నంద్యాల జిల్లా ఎస్పీడీసీఎల్ సర్కిల్ కార్యాలయంలోని ఏపీఎస్పీఈ జేఏసీ సమావేశం నిర్వహించారు. సమావేశానికి సతీష్ కుమార్ అధ్యక్షత వహించారు. సమావేశంలో ఏపీఎస్పీఈ జేఏసీ కమిటీ అధ్యక్షులు ఎస్ కృష్ణయ్య, రాష్ట్ర సభ్యుడు మహేశ్వర్ రెడ్డి, జేఏసీ ఉమ్మడి జిల్లాల కన్వీనర్ ఎంఎల్ లక్ష్మీకాంత్ రెడ్డి, నంద్యాల జిల్లా J A C chairman Vinukonda Krupavaram, convener N L Narayana Reddy, విద్యుత్ శాఖ అధికారులు, ఉద్యోగులు, కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్ కృష్ణయ్య మాట్లాడుతూ ప్రభుత్వంతో కార్మికుల సమస్యలపై పలు దఫాలుగా చర్చలు నిర్వహించడం ఇలాంటి ఉపయోగం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం విద్యుత్ ఉద్యోగుల సమస్యలపై నిర్లక్ష్యంగా వహిస్తుందని ప్రభుత్వానికి గుణపాఠం చెప్పేలా ఆందోళన చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఇందులో భాగంగా ఈ నెల పదిహేనవ తేదీ నుంచి ప్రత్యక్ష ఆందోళనకు సిద్ధమవుతున్నామని ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేశారు. పదిహేనవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీ వరకు దశల వారీగా ఉద్యమాలు చేపడుతున్నట్లుగా ప్రభుత్వానికి సూచించారు. కార్మికులు, ఉద్యోగుల విషయంలోని యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉద్యోగులు, కార్మికుల సమస్యలను పరిష్కరించకుండా యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఆయన విమర్శించారు. యాజమాన్యం వివక్ష చూపుతూ కల్లబొల్లి మాటలతో కాలయాపన చేస్తోందని, మన సమస్యలు ప్రభుత్వానికి చేరకముందే మధ్యలోనే ఆపేస్తున్నారని గత పదిహేను నెలల్లో అనేకసార్లు ట్రాన్స్కో యాజమాన్యం ఇంధన స్పెషల్ కార్యదర్శి, విద్యుత్ శాఖ మంత్రి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని కలిసి వినతి పత్రాలు సమర్పించినా ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదన్నారు. నోటితో స్పందిస్తూ నొసలతోటి వెక్కిరించే ధోరణి చూపుతున్నారు అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే సమస్యలు పరిష్కారానికి ముందడుగు వేయాలని, దానికి తగిన చర్యలు యాజమాన్యం తీసుకోవాలని కృష్ణయ్య డిమాండ్ చేశారు. ఉద్యోగులు, కార్మికుల సహనం ఇంకా పరీక్షించవద్దని హెచ్చరించారు. ఈ సమావేశంలో జేఏసీ నాయకులతో పాటుగా పెద్ద సంఖ్యలో ఉద్యోగులు, కార్మికులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు.
లేదా రూమ్లోకి వెళ్తే ఉన్నా గాలి లేదు, ఈడ ఉడకబెడతాం ఇప్పుడే.
ఓకే,
కొంచెం చెప్పు.
నా పేరు లక్ష్మీకాంత్ రెడ్డి, కర్నూలు జిల్లా ఉమ్మడి కర్నూలు జిల్లా జేఏసీ కన్వీనర్. ఈరోజు దాదాపుగా రెండు వేల ఇరవై మూడు మా పిఆర్సీ అయిన తర్వాత, అగ్రిమెంట్ అయిన తర్వాత ఎన్నో సమస్యలు పరిష్కారం కాకుండా ఆ రోజు చేస్తామని చెప్పి పరిష్కారం కాకుండా దాదాపుగా two years two and half years నుంచి నెగోషియేషన్స్ ద్వారా మా రాష్ట్ర జేఏసీ నాయకులు మేనేజ్మెంట్ అయితేనేమి ఎన్నోసార్లు అఫీషియల్గా అయితేనేమి అన్అఫీషియల్గా అయితేనేమి ఎన్నోసార్లు కలవడం జరిగింది. ఎన్నిసార్లు కలిసినా కూడా చూస్తాం చేస్తామని చెప్పి ఇంతవరకు కూడా ఎటువంటి ఆర్డర్స్ నోచుకునే సందర్భంలో రాష్ట్ర జేఏసీ నాయకులు అందరూ కూడా కూర్చొని ఏకతాటి పైన కూర్చొని ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఆ నిర్ణయం ఏమిటంటే.